ఫ్రెండ్స్, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు వచ్చాను. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని జిల్లా అభ్యర్థులు కూడా ఇక్కడ అప్లై అనేది చేసుకోవచ్చండి. ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేకుండా జస్ట్ మీ దగ్గర అర్హత ఉన్నట్లయితే ఒక రాత పరీక్ష ఉంటుంది. అది కూడా మీ సొంత జిల్లాలో రాసి మున్సిపల్ ఆఫీసెస్లో, జిల్లాలో ఉన్నటువంటి మున్సిపల్ ఆఫీసెస్లో junior accountant, senior accountant, accountant ఉద్యోగాలు అయితే విడుదల కావడం జరిగింది. పర్మనెంట్ ఉద్యోగాలు అయితే విడుదల కావడం జరిగింది. ఆల్ ఇన్ మనకు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని జిల్లా అభ్యర్థులు ఇక్కడ అప్లై అనేది చేసుకోవచ్చు. ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు అండి. అంటే మనకు సీనియర్ అకౌంటెంట్ ఉద్యోగులు కావచ్చు, ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. అలాగే మనకు జూనియర్ అకౌంటెంట్ ఉద్యోగులు కావచ్చు. ఆ తర్వాత అన్ని కేటగిరీకి సంబంధించి అకౌంటెంట్ ఉద్యోగాలు ఆఫీసర్స్ సంబంధించి మున్సిపల్ ఆఫీసర్స్లో పర్మనెంట్ ఉద్యోగాలు డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేది చేస్తున్నారండి. అంటే నెక్స్ట్ మంత్ తొమ్మిదో తేదీ స్టార్ట్ కావడం జరుగుతుంది. ఇరవై తొమ్మిది వరకు అయితే ఉంటుంది లాస్ట్ డేటు. ఈ అఫీషియల్ వెబ్ పేజ్ నుంచి పూర్తి డీటెయిల్ అనేది కూడా మీరు ఎక్స్ప్లెయిన్ అంటే చెక్ చేసుకోవచ్చు. కిందికి కానీ వచ్చినట్లయితే ఇక్కడ వివిధ రకాలుగా వివిధ వివిధ రకాలుగా వివిధ జోన్లు వైజ్ ఇక్కడ మనకు శాలరీస్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక్కడ మనకు జూనియర్ మనకు చూసుకున్నట్లయితే జూనియర్ అకౌంటెంట్ ఉద్యోగాలకి పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై రెండు, ఇరవై ఐదు వేల రెండు వందల నుంచి ఎనభై వేల తొమ్మిది వందల మధ్యలో శాలరీని ఇస్తారు. డిస్టిక్ వైజ్ టోటల్గా ఆరు పోస్టులు అయితే ఉన్నాయండి. నెక్స్ట్ సీనియర్ అకౌంటెంట్ ఉద్యోగాలకి పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై రెండు, ముప్పై ఐదు ముప్పై నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై, ఒక లక్ష ఏడు వేల రెండు వందల పది మధ్యలో శాలరీ ఇస్తారు. ఇక్కడ జోన్ వైజ్ అయితే క్రియేట్ చేస్తారు. అంటే zone one, zone two, zone three, అలానే జోన్ ఫోర్ అంటారు. అందులో కొన్ని జిల్లాలు అయితే వస్తాయండి. అవి కూడా ముందు ముందు మీకు చెప్తాను. ఇక్కడ మీరు కానీ చూసుకుంటే నాలుగు పోస్టులు అయితే ఉన్నాయి. నెక్స్ట్ జూనియర్ మనకు అకౌంటెంట్ ఆఫీసర్ ఉద్యోగాలకి నలభై నాలుగు వేల ఐదు వందల డెబ్బై శాలరీ ఇస్తారు. ఒక లక్ష ఇరవై ఏడు వేల నలభై. ఇదేంటంటే ఓన్లీ బేసిక్ పే మాత్రమేనండి. హెచ్ఆర్ఏ డిఏ అన్నీ కూడా యాడ్ అయితే మంచి శాలరీ అనేది ఇక్కడ మీరు పొందుతారు. జోన్ వన్లో ఇక్కడ మీకు జాబ్ అనేది ఉంటుంది. ఇక్కడ టోటల్ వేకెన్సీస్ అయితే ఒకటి ఉందండి. ఓకే, టోటల్గా మనకు పదకొండు వేకెన్సీస్ ఉన్నాయి. వేకెన్సీస్ అనేది మీరు చెక్ చేయకండి. మీకు కావాల్సింది ఒక పోస్ట్ కాబట్టి మీరు అర్హులైతే మాత్రం ఇక్కడ అప్లై అయితే చేసుకోవచ్చు. అంటే ఆల్ ఇండియన్ సిటిజన్ అప్లై చేసుకున్నప్పటికీ ఎక్కువ ప్రిఫరెన్స్ అనేది లోకల్ మనిషి అంటే లోకల్గా ఉన్నటువంటి అభ్యర్థులకైతే ఇవ్వడం జరుగుతుందండి. ఓకే, అలానే మనం కానీ కిందకు వచ్చినట్లయితే ఇక్కడ మనకు అర్హత మనకు మనం కానీ చూసుకుంటే బ్యాచులర్ డిగ్రీలో కామర్స్ చేసిన అభ్యర్థులు ఈ పోస్టులు అన్నింటికి కూడా ఇక్కడ మీరు అప్లై చేసుకోవచ్చండి. మీ ఫ్రెండ్స్లో కానీ మీ రిలేటివ్ కానీ ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళందరూ కూడా తెలియచేయండి. తప్పనిసరిగా వాళ్ళు అప్లై చేయండి చెప్పండి. రాత పరీక్ష కోసం ప్రిపేర్ అయినట్లయితే ఇక్కడ మీరు పర్మనెంట్ ఉద్యోగం అయితే పొందవచ్చండి. చాలా సువర్ణ అవకాశం అయితే రావడం జరిగింది. ఓకే, ఇందులో అప్లై చేయాలనుకున్న అభ్యర్థులకి ఏజ్ లిమిట్స్ అనేది ఇచ్చారు. చాలా వరకు ఇక్కడ ఈ పీడిఎఫ్ అనేది కూడా నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ప్రొవైడ్ చేస్తాను. అక్కడి నుంచి కూడా మీరు రీడౌట్ అనేది చేసుకోవచ్చండి. ఓకే, ఇక్కడ నేను చెప్పాను చూడండి. ఇక్కడ మనకి ఏంటంటే జోన్ వైజ్ క్రియేట్ చేశారు కదా. జోన్ వన్లో ఇక్కడ ఏ జిల్లాలు ఇస్తారనేది కూడా ఇక్కడ ఇచ్చారు. జోన్ మనకు చూసుకుంటే టూలో ఏ జిల్లాలు అనేది ఇస్తారనేది కూడా ఇక్కడ ఇచ్చారు. అన్నీ కూడా ఇక్కడ మీరు రీడౌట్ అనేది చేసుకోవచ్చండి. ఓకే, ఆ తర్వాత మనకు ఇక్కడ కోడ్ వైజ్ కూడా ఇచ్చారు. ఏజ్ లిమిట్స్ అనేది పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై రెండు. ఎప్పటికీ ఏజ్ కౌంట్ చేస్తారు? ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు కౌంట్ చేయడం జరుగుతుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకి ప్లస్ ఫైవ్ ఇయర్స్. అలానే ఫిజికల్ హ్యాండిక్యాప్స్ ఎవరైనా అప్లై చేస్తుంటే ప్లస్ టెన్ ఇయర్స్. అలానే మనకి ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఎవరైనా అప్లై చేస్తుంటే ప్లస్ త్రీ ఇయర్స్ అనేది ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ అనేది కూడా మనకు కల్పించడం జరిగిందండి. ఓకే, ఆ తర్వాత ఇందులో మీరు అప్లై చేయాలనుకున్న అభ్యర్థులకి ఇది చాలా సువర్ణ అవకాశం చెప్పుకోవచ్చు. అప్లై అనేది ఆన్లైన్లో చేసుకోవాలి. దీనికి సంబంధించి ఇక్కడ అఫీషియల్ వెబ్ పేజ్ మరిన్ని వివరాలు కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇందులో అప్లికేషన్ ఫీజు అనేది ఇవ్వడం జరిగిందండి. అంటే రెండు వందల యాభై ఏమిటంటే అప్లికేషన్ ఫీజు అనేది ఉంటుంది. ప్రాసెసింగ్ ఫీజు ఎయిటీ రూపీస్ ఉంటుంది. ఆ ఎయిటీ రూపీస్ అనేది ఇందులో ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వాళ్ళు, ఫిజికల్ హ్యాండిక్యాప్స్కు, ఎక్స్ సర్వీస్ మ్యాన్కి వాళ్ళకి పే చేయని అవసరం లేదు. రెండు వందల యాభై రూపాయలు అయితే ఇక్కడ పే చేయాల్సి వస్తుందని తెలియజేస్తున్నారండి. అప్లై ఎలా చేసుకోవాలి? ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. దీనికి సంబంధించినటువంటి లింక్స్ అనేది కూడా నేను కింద డిస్క్రిప్షన్లో, కామెంట్స్ బాక్స్లో మీకు ప్రొవైడ్ చేస్తున్నాను. చెక్ చేయండి. అర్హులైతే మాత్రం అప్లై చేసుకోండి. ఇందులో రాత పరీక్ష ద్వారా సెలక్షన్ అయితే ఉంటుందండి. ఇంకేదైనా వీడియోలో మీకు డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియచండి. Hundred percent genuine job update మీ మొబైల్లో ఫ్రీగా పొందాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Video last చూసేందుకు. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాం.